పాలమూరు పార్లమెంట్ సభ్యురాలు అక్క డికే అరుణ గారు, అదేవిధంగా మన రాష్ట్ర సంస్థాగత ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ పెద్దలు అభయ్ పాటిల్జీ, అదేవిధంగా జాతీయ కార్యవర్గ సభ్యులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, తమిళనాడు కర్ణాటక ఇన్ఛార్జ్, గౌరవ పార్లమెంట్ సభ్యులు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు కృష్ణన్న గారు, అదేవిధంగా సంఘటన మంత్రి చంద్రశేఖర్జీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, బీజేపీ రాష్ట్ర పదాధికారులు, శాసన మండలి సభ్యులు, జిల్లా అధ్యక్షులు, మిగతా ఈ వర్క్షాప్కి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు. మనకు మన సంఘటన మంత్రి వచ్చే జూన్ మాసంలో చేపట్టాల్సినటువంటి ఈ అంశాలన్నిటిపైన కూడా జాతీయ పార్టీ ఆదేశం మేరకు మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనందరం కూడా ఈరోజు ప్రజల మధ్యకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గత 11 సంవత్సరాలుగా ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని దేశానికి ఇవ్వడం జరిగింది. ఒక నీతివంతమైనటువంటి నాయకత్వాన్ని దేశానికి ఇవ్వడం జరిగింది. అవినీతికి తావు లేకుండా సేవ, సుపరిపాలన, అదేవిధంగా పేదల సంక్షేమం ఆధారంగా మన ప్రభుత్వం ఏ రకంగా పనిచేసిందో ఈరోజు మన దేశమే కాదు ప్రపంచమంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలలో పోల్చి చూస్తే మనకంటే ముందు అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల యూపీఏ హయాంలో రోజు ఏ పేపర్ చూసినా, ఏ టీవీ బ్రేకింగ్ న్యూస్ చూసినా కూడా 10 సంవత్సరాల యూపీఏ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ రకంగా సోనియా గాంధీ నేతృత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు